RTC staff and workers federation రాష్ట్ర నాలుగో మహాసభలు జూన్ 21, 22 ఖమ్మంలో జరగనున్నాయి. ఈ మహాసభలు 42 సంవత్సరాల క్రితం ఇదే ఖమ్మం పట్టణంలో జరిగాయి. 42 సంవత్సరాల తర్వాత తిరిగి ఖమ్మం పట్టణంలో ఈ మహాసభలు అత్యంత వైభవోపేతంగా జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మహాసభల్లో రాష్ట్ర నాయకులు, అదేవిధంగా జాతీయ నాయకులు పాల్గొంటారు. మొత్తం రాష్ట్రంలో టీఎస్ఆర్టీసీలో జరుగుతున్నటువంటి కార్మిక సమస్యల మీద ఈ మహాసభలో చర్చించనున్నాం. ముఖ్యంగా ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టీసీ కార్మికులకి వచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయడం కోసం ఈ మహాసభలో తీర్మానాలు చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఆర్టీసీ కార్మిక సమస్యల మీద మొత్తం కార్మిక వర్గాన్ని ఐక్యం చేసేటువంటి మహాసభగా ఈ నాలుగో మహాసభ జరగబోతా ఉంది. కార్మికుల పక్షాన అనేక పోరాటాలు చేసినటువంటి ఫెడరేషన్ ఈ సంవత్సరంన్నర కాలంలో మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేసింది. ముఖ్యంగా ఆర్టీసీలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడం కోసం ప్రయత్నం చేయడంలో ఎస్డబ్ల్యూఎఫ్గా తమ వంతు కృషి చేస్తూ ఉంది. ఈరోజు కార్మిక వర్గం ఏదైతే రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి మహిళలకు ఫ్రీ బస్ పథకం ద్వారా డ్రైవర్ కండక్టర్లు విపరీతమైనటువంటి పని భారంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రజలకు అనుకూలమైనటువంటి బస్సుల్ని ప్రవేశపెట్టకుండా ప్రస్తుతం ఉన్న బస్సులతోటే అనేక ఒక్కొక్క బస్సులో 100 నుండి 150 మంది ఎక్కేటువంటి పరిస్థితి ఉంది. అందుకే బస్సుల సంఖ్యను పెంచాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్మిక వర్గానికి కావాల్సినటువంటి వేతన ఒప్పందం కానివ్వండి, అదేవిధంగా ఉద్యోగ భద్రత అనేక అంశాలను కూడా ఈ మహాసభలో చర్చించబోతా ఉన్నాం. అదేవిధంగా ఈ మహాసభ ప్రత్యేకత ఏంటంటే రానున్నటువంటి కాలంలో ఆర్టీసీ కార్మిక ఉద్యమం పట్ల ఆర్టీసీ కార్మికులను ఐక్యం చేయడం కోసం ఈ మహాసభ తీవ్రమైనటువంటి కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ ఆహ్వాన సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు అంటే జూన్ 21, 22 రాష్ట్ర మహాసభలు ఖమ్మంలో జరగబోతున్నాయి. గత మహాసభ జరిగే నాటికి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఈ మహాసభ జరిగే నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అయితే గతంలో ఏదైతే నిర్ణయాలు చేసినో పనిభారం, మహాలక్ష్మి స్కీము, అలాగే పెన్షన్, హయ్యర్ పెన్షన్ మీద, ఉద్యోగ భద్రత మీద, అనేక కార్మికుల సమస్యల మీద అనేక ఆందోళనలు చేసింది. అలాగే ఈ మహాసభలో కూడా ఎలక్ట్రికల్ బస్సులు కొత్తవి తీసుకొస్తున్నారు. దానివల్ల కూడా ఆర్టీసీకి ఏమాత్రం లాభం లేదు. మొత్తం ప్రైవేటులకే అప్పచెప్తున్నటువంటి ఆ ఎలక్ట్రికల్ బస్సులు కూడా ఆర్టీసీకి ఇవ్వాలని స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ కోరుతుంది. ఈ రకంగా అనేక తీర్మానాలు చేసి భవిష్యత్తులో ఉద్యమాలు నిర్మించడం కోసం ఇది వేదిక కానుంది. కాబట్టి ఈ మహాసభలు జయప్రదం కావడం కోసం అనేక మంది కార్మికులు మాకు ఆర్థికంగా సహాయపడరు. కాబట్టి వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఆహ్వాన సంఘం కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర నాలుగో మహాసభలు మరి ఖమ్మం వేదికైంది. ఈ మహాసభలు మరి నేపాల్ దేవ్ భట్టాచార్య నగర్ ఎర్రా శ్రీకాంత్ గారి ప్రాంగణంలో మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల ఏర్పాట్ల కోసం ఇప్పటికే ఆహ్వాన సంఘం తరపున మరి విశేషంగా ప్రచారం మరి కార్యక్రమాలు రూపొందించుకొని ముందుకెళ్తా ఉన్నాం. ఈ మహాసభల్లో మరి ఆర్టీసీ కార్మికులకు సంబంధించినటువంటి వాళ్ళు అనుభవిస్తున్నటువంటి అనేక సమస్యలు కూడా చర్చించి భవిష్యత్తు కార్యాచరణ కూడా ఈ మహాసభల్లో చర్చ ఉంటుంది. ఆర్టీసీలో స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ సంబంధించి మరి నిబంధనల ప్రకారం ప్రతి రెండేళ్లకోసారి మహాసభలు జరుపుకొని మరి కార్యక్రమాలు భవిష్యత్తు కార్యక్రమాలు రూపొందించుకోవటం, గత కార్యక్రమాలను సమీక్షించుకోవటం అనేది అనవేతగా వస్తూ ఉంది. ఈ మహాసభలు ఖమ్మంలో వేదికైనందుకు ఆర్టీసీ కార్మిక వర్గం మొత్తం కూడా చాలా స్వచ్ఛందంగా సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ ఆహ్వాన సంఘం నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.